ఎడారికి దగ్గరలో ఉన్న అడవిలో ఒక ఒంటె మరియు నక్క స్నేహితులుగా ఉండేవి. ఒంటె చాలా పెద్దది, బలమైనది. తన పొడవైన కాళ్ళు, ఎత్తైన శరీరాన్ని చూసుకొని ఎప్పుడూ గర్వంగా ఉండేది. నక్క మాత్రం చిన్నదైనా చాలా తెలివైనది. అది ఎప్పుడూ శాంతంగా ఆలోచించి మాట్లాడేది. ఒకరోజు నక్క ఒంటెకు ఇలా అని చెప్పింది, నది అవతల పచ్చికతో నిండిన మంచి మైదానం ఉంది. అక్కడికి వెళితే మనకు బాగా ఆహారం దొరుకుతుంది. అప్పుడు ఒంటె నవ్వుతూ ఇలా చెప్పింది, నది దాటడం నాకు చిన్న విషయం, నీలాంటి చిన్న జంతువుకు కష్టమే అని వెటకారంగా నక్కతో అంది ఒంటె. నక్క ఒంటె మాటలను అస్సలు పట్టించుకోలేదు. ఇక తర్వాత రోజు నది దగ్గరకు వెళ్ళారు. ఒంటె సులభంగా నీటిలో నడుచుకుంటూ దాటిపోయింది. నక్క మాత్రం నీటిలో కొట్టుకుంటూ కష్టంగా దాటింది. ఒంటె గర్వంగా ఇలా అంది, చూసావా బలం అంటే ఏమిటో? అప్పుడు నక్క చిరునవ్వుతో మౌనంగా ఉండిపోయింది. పచ్చిక మైదానంలోకి వెళ్ళాక ఒంటె అతివేగంగా తినసాగింది. నక్క చెప్పింది, నెమ్మదిగా తిను, లోభం మంచిది కాదు అని. ఒంటె నక్క మాటలు పట్టించుకోలేదు. ఒంటె అతిగా తినడంతో అది బరువెక్కి కదలలేకపోయింది. తిరిగి వచ్చే సమయంలో ఇద్దరూ గడ్డి చెట్లతో నిండిన ఇరుకైన దారిలో వచ్చారు. నక్క మాత్రం సులభంగా దాటేసింది. ఒంటె భయంతో అరవసాగింది. తనను రక్షించమని నక్కను అడిగింది. నేను నా గర్వంతో నిన్ను చిన్న చూపు చూశాను, నన్ను క్షమించు అని నక్కను కోరింది ఒంటె. అప్పుడు నక్క ఒంటెతో ఇలా అంది, శక్తి ఉన్నవాడు గొప్పవాడు కాదు, బుద్ధి ఉన్నవాడే నిజమైన గొప్పవాడు అని. నక్క తన తెలివితో ఒంటెను బయటకు తీయడంలో సహాయం చేసింది. ఆ రోజు నుంచి ఒంటె తన గర్వాన్ని వదిలిపెట్టింది. నక్క మాటలను గౌరవించసాగింది. ఈ కథ నీతి: గర్వం మనల్ని ప్రమాదంలో నెడుతుంది. బలం కన్నా తెలివి గొప్పది. ప్రతి ఒక్కరికి తనకంటూ ఒక ప్రత్యేకత ఉంటుంది. ఒక అందమైన గ్రామంలో ఒక కోడి మరియు ఒక బాతు నివసించేవి. అవి రెండు ఒకే ఇంటి ప్రాంగణంలో ఉండేవి. కానీ స్వభావాలు మాత్రం పూర్తిగా భిన్నంగా ఉండేవి. కోడి ఉదయమే లేచి పొలాల్లో తిరుగుతూ గింజలు ఏరుకునేది. అది కష్టపడే స్వభావం కలది, కానీ కొంచెం గర్వం ఎక్కువ. బాతు మాత్రం చెరువులో ఈదుతూ నీటిలో ఆహారం వెతుక్కుంటూ ప్రశాంతంగా ఉండేది. అది మృదు స్వభావం కలది. కోడి తరచు బాతును చూసి ఎగతాళి చేసేది. నువ్వు రోజంతా నీటిలోనే ఉంటావు, భూమి మీదకి నువ్వు పనికిరావు, కష్టపడి పనిచేయడం నీకు తెలియదు అనేది. పాపం బాతు మాత్రం ఏమీ మాట్లాడకుండా చిరునవ్వుతో ఉండేది. సమయం వచ్చినప్పుడు అందరికీ తమ విలువ తెలుస్తుందని మనసులో అనుకునేది. ఒకరోజు ఆ గ్రామంలో భయంకరమైన వర్షాలు మొదలయ్యాయి. 2-3 రోజులు ఆగకుండా వర్షం కురిసింది. గ్రామం చుట్టూ వరద పరిస్థితి ఏర్పడింది. కోడి భూమి మీద ఉండడం వల్ల ఎటూ వెళ్ళలేకపోయింది. నీరు పెరిగిపోతుండటంతో అది భయంతో కేకలు వేసింది. ఎవరైనా నన్ను కాపాడండి అని అరవసాగింది. కోడి మాటలు విన్న బాతు నీటిలో ఈదుకుంటూ వచ్చింది. కోడి పరిస్థితిని అర్థం చేసుకుంది బాతు. తన రెక్కలను విస్తరించి కోడిని ఎక్కించుకుంది.
బాతు చేసిన సహాయానికి కోడి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కోడి ఏడుస్తూ బాతుతో ఇలా అంది, నేను నిన్ను ఎప్పుడూ తక్కువగా చూసి మాట్లాడాను, కానీ నువ్వే నా ప్రాణాలు కాపాడావు. నన్ను క్షమించు మిత్రమా అని బాధపడింది కోడి. కోడి తన తప్పు తెలుసుకున్నందుకు బాతు చాలా సంతోషించింది. ఆ రోజు నుంచి అవి రెండు మంచి స్నేహితులుగా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి స్టోరీతో రేపు వచ్చేస్తాను. Bye friends.